ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. మీకు విషయాన్ని నేను జ్ఞాపకం చేయాలని కోరుకుంటాను. ఆపదలు అందరికీ నికరం. ఆపదలు రాని వ్యక్తులు కానీ, ఆపద చూడని వ్యక్తులు కానీ ఎక్కడా కనబడరు. కొంతమంది ఆపదలోంచి బయటపడుతుంటారు, ఆపదల్లో కొంతమంది చిక్కుపడుతుంటారు. ఆపదలు వచ్చినప్పుడు సమస్తాన్ని కోల్పోయి విలపిస్తుంటారు. ఆపదలు వచ్చినప్పుడు వాళ్ళ జీవితంలో నిగ్రహ శక్తిని కూడా కోల్పోతుంటారు. అందుకే మనవాడు డబ్బునైనా, వ్యక్తులనైనా, పర్వతాలనైనా, ఆధారాలైనా, ఆచారాలైనా, అలవాట్లనైనా ఆధారం చేసుకుని దాని ద్వారా బయటపడడానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ ఆచారాలు నిన్ను ఆదరించలేవు, నీ అలవాట్లు నిన్ను సన్మార్గంలో నడిపించలేవు. కానీ నీ జీవితంలో ఆపదలన్నీ తొలగిపోయి ఒక నెమ్మది కలగాలి అంటే నువ్వు ఎవరిని ఆశ్రయిస్తే మేలు జరుగుతుందో వారిని ఆశ్రయించగలగాలి. అంటే మన జీవితంలో ఈ పని చేయగలిగిన వాడని తెలిస్తేనే అతని దగ్గరికి వెళ్ళి ఆశ్రయం పొందుతాం. న్యాయాధిపతి దగ్గరికి కేసుతో వెళతాం. వైద్యం కావాలనుకుంటే రోగి తిన్నగా వైద్యుడి దగ్గరికి వెళతాడు. అంటే నువ్వు అవసరం తీర్చి నీకు ఆశ్రయదుర్గంగా ఉండగలిగిన వాళ్ళు ఎవరు అని ఆలోచించేగా. మరి అలాంటప్పుడు ఒక కీర్తనాకారుడు చెప్పిన చక్కని మాట మీ జ్ఞాపకం చేస్తాను. అదొక చక్కని పాట రాశాడు. సమూయేలు రెండవ గ్రంథములో ఇరవై రెండవ అధ్యాయములో ముప్పై ఒకటో వాక్యం. అదొక పాట. సమూయేలు రెండవ గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ముప్పై ఒకటి. ఆయన శరణుజొచ్చు వారందరికీ ఆయన కేడమై ఉన్నాడు. ఎప్పుడైతే నువ్వు ఆయన్ని ఆశ్రయిస్తావో ఆయన పేరు జీవాధిపతి, ఆయన మన ఆరాధ్య దైవం, ఆయన సైన్యములకు అధిపతి, ఆయన మాటిచ్చి నెరవేర్చగలిగిన వాడు, తన బాహుబలమును చాపి గొప్ప కార్యాలు చేయగలిగిన వాడు, తను శరణుజొచ్చిన వారిని అక్కున చేర్చుకుని అద్భుతం చేసి కాపాడగలిగిన వాడు. అయితే ఈ శుభవేళ ఈ వాక్యం వింటున్న తర్వాత ఆయన శరణుజొచ్చిన వారికి ఆయన కేడెము. కేడెమంటే మీకు తెలుసుగా. కేడెమంటే జరిగే విపత్తు నుంచి యుద్ధకాలమందు కాపాడుకోవడానికి వాడే ఒక ఆయుధం. అంటే ఈ శత్రువు వేసే బాణాలు కానీ, శత్రువు ఇస్తున్న బాకులు కానీ, వాడి వలన ఏర్పడే ఇబ్బందులు కానీ తాకకుండానట్లుగా ఈ యుద్ధ వీరుడు ఆ కేడెమును ఎదురుగా పెడతాడు. అంటే తిన్నగా వచ్చి వాటికి తాకుతాయి, తనను గాయపరచవు. ఇప్పుడు ఈయనేమంటాడు తెలుసా? నన్ను ఆశ్రయించిన వారికి డబ్బిస్తాను, నన్ను ఆశ్రయించిన వారికి పదవిస్తాను, పదిలమైన గూడిస్తాను అంటలా. వారికి నేను కేడమై ఉంటాను.
అంటే ఈ జీవితంలో ఏ రకమైన విపత్తులు, విమర్శలు, నిందలు, బాకుపోట్లు, నష్టాలు, కన్నీళ్లు, శత్రుముఖ ఏమొచ్చినా నిన్ను తాకకుండా నేను నీ కేడెమగా ఉంటాను. ఎంత బాగుందండి. ఈ రోజున ఆయన కేడెమై ఉంటే రోగం ఎగిరి వస్తుందట, గుడారాన్ని తాకదట. భయంకరమైన నిందలు మోపేవాళ్ళు ఉంటారట. నిందలు నిన్ను కలవరపరచకుండా ఈ కేడెం కాపాడుతుంది. దేవుడు ఎవరో తెలుసా? ఆయన నమ్మదగిన దేవుడు, సమర్థుడు, సరిపోయినవాడు. ఆయన ఉంటే ధైర్యం వస్తుంది నీకు, కాపుదల ఉంటుంది. కొన్ని కొన్ని సమస్యలు మనల్ని గాయపరుస్తుంటాయిగా. అందుకే కీర్తనాకారుడు కీర్తనలు ఎంత బాగా రాశాడు. ఎగురుతున్న బాణమైనా, చెలరేగుతున్న తెగులైనా, వాడు విసిరే బాణాలైనా నా గుడారాన్ని సమీపించవు. కారణం ఏమిటంటే నేను పెద్ద డేరా వేసుకున్నానని కాదు, దేవుడే నా డేరా, దేవుడే నా కోట, దేవుడే నా కొండ. కొన్ని వేల మందిని చూస్తున్నాను విశ్వాస వీరులుగా దేవుణ్ణి కేడుముగా చేసుకుని ఆయన్ని ఆశ్రయించి ఆయన దుర్గంగా మార్చుకుని ఆయనలో భద్రంగా ఉన్న కుటుంబాలను చూస్తున్నాను. ఆ కృప మీరెందుకు పొందకూడదు? విపత్తులు రావని, కరువు రాదని, రోగం రాదని చెప్పలేదుగా. ఎన్ని రకాల సమస్యలు వచ్చినా ఆయన నీకు కేడెమయ్యుండునుగాక. అలాంటి కృప కలగాలని కోరుకుంటూ ఈ మాట మరొకసారి చదువుతాను. ఆయన శరణు చొచ్చిన వారందరికీ, అంటే మినహాయింపు లేదు, అందరికీ ఆయనే కేడము. ఆయన కేడమై ఉంటే నీ ప్రాణాత్మ దేహాలు కాపాడబడతాయిగా. ఆహా, ఎంత చక్కని మాట. ఇంత భద్రత నీకు సొమ్ములో ఉందా, కోటలో ఉందా, తెలివిలో ఉందా, అంగబలములో ఉందా, ఇతరులో ఉందా? దేనిలో కనబడదుగా. ఈ రోజైనా ఆయన మాటలు వినండి, ఆయన ఆశ్రయించండి. పూర్తిగా ఆయనపై ఆనుకుని నీవు ఆయనకి పూర్తిగా లోబడిపోతే అద్భుతం జరుగుతుంది. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ్యా. కుటుంబాలను దీవించండి. విశేషంగా పిల్లలందరినీ ఆశీర్వదించి కుటుంబ సభ్యులకు నీవు కేడమై ఉండి కాపుదల కర్తగా ఉండి కాపాడండి. పిల్లల పరీక్షల కొరకు ప్రత్యేక ప్రార్థన చేస్తుండగా జ్ఞానాత్మతో నింపండి, కార్యాన్ని చేయండి. రోగులు స్వస్థత కలగాలి, విడిపోయిన వారు కలపబడాలి, కృంగిన వారు లేపబడాలి, ఇల్లు లేని వారికి ఇల్లు కలగాలి, పాపభూయిష్టమైన జీవితంలో ఉన్న వారికి విడుదల రక్షణ కలగాలి. అందరూ మారు మనసు పొంది నీ రక్షణ భాగ్యం పొందాలి. వాళ్ళ కోరిక సిద్ధించి వాళ్ళ ఆలోచనలు సఫలం అవ్వాలి. కష్టార్జితమైన విన్నపాలైన ప్రతిదానికి జవాబిచ్చి మేలుతో తృప్తిపరచుమని, రాకడ కొరకు ఆయత్తపరచుమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి. ఆమేన్.